ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఒకటే ఉంది, సింగిల్గా కనిపిస్తుంది కదా. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా?
ఓ లేదు, ఇంక వేసేదే.
ఏనా పళ్ళతో ఉందా? అని కలిపినట్టే లెక్కనా? ముర్రలతో ఉంది కదా, వట్టలతో.
హోటల్తో.
ఏం చెప్పినావు ఇది రేటు?
యాభై ఐదు.
ఫ్రెండ్స్ మరి కోడే రేటు వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదు వేలకు చెప్తున్నారు. మరి యాభై ఒక్క సేద్యంలో ఇది రెండు పక్కల గ్యారంటీనే.
రెండు పక్కల వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
టిఎస్ కూలూరు.
టిఎస్ కూలూరు.
కూలూరు.
ఏది మండలం దానికి?
ఇదే నూరు మండలమే.
Yemmiganur మండలం, కర్నూలు జిల్లానా?
ఈడే.
అవునవునా. మీ పేరు?
Chand Basha.
మీ నెంబర్ చెప్పండి.
Nine three nine one seven five four zero nine five.
Nine three nine one seven five four zero last nine five. Right friends మరి చూస్తున్నారు కదా కోడే వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ముర్రాలతో ఉంది, సేద్యం పండ్ల కానీ ఇరవై ప్లస్ వస్తుందట. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. నమస్తేనా. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.